Hello viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel. Sunday vlog. చాలా రోజుల తర్వాత అయితే ఇంకా సండే రోజు ఫుడ్ అయితే ఇలా ప్రిపేర్ చేసాము. ఇంకా జీరా రైస్, చికెన్ కర్రీ ఎలా చేసామనేది మా ఫుడ్ ఈటింగ్ అనేది ఉంటుంది, స్కిప్ చేయకుండా చూడండి. ముందైతే చికెను పల్లి ఆయిల్తో చేస్తున్నాను, బాగుంటుంది టేస్ట్ కూడా. సాజీరా వేసేసిన తర్వాత వెల్లిపాయలు, ఉల్లిపాయలు సారీ పచ్చిమిర్చి వేసి కాస్త ఫ్రై చేసిన తర్వాత నేను ఈరోజు అసలు ప్రాన్స్ కర్రీ చేద్దామని డ్రై ప్రాన్స్ తీసుకొచ్చాను మార్కెట్లో. అస్సలు మా పిల్లలు ఇది వండితే మేము తినము తినము అని అరుస్తున్నారు. అవి వేయించుతుంటేనే ఇంకా వాళ్ళు తినడానికి ఎందుకని వండడం పక్కన పెట్టేశాను. ఇంకా చికెన్ తెచ్చేసి ఆ ఉల్లిపాయలు మగ్గేంతలోపు ఇందులోనే మసాలాలు అంతా వేసేసి అల్లం వెల్లుల్లి కూడా వేసి పేస్ట్ లాగా చేశాను అన్నమాట. చికెన్లో వాటర్ పోయేంత వరకు ఫ్రై చేసుకుని కాస్త పసుపు యాడ్ చేసిన తర్వాత ఇందులో మనం పేస్ట్ చేసుకున్న ధనియాలు, లవంగా అవన్నీ ఉంటాయి కదా, మసాలాలు అంతా కూడా ఫస్ట్ పొడి చేసుకుని దాంట్లోనే అల్లం వెల్లుల్లి వేసి గ్రైండ్ చేశాను. అలా చేస్తే మంచి చిక్కదనం అనేది వస్తుంది కర్రీకి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంక ఇవా ఇది ఉడుకుతుంటేనే పక్కకైతే జీరా రైస్ చేసుకోవడానికి జీలకర్ర వేసేసి దాంట్లో కొంచెం పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అవన్నీ వేసుకున్నాను. అవి ఫ్రై అవుతుంటే ఇటువైపు చికెన్ కూడా కాస్త గ్రేవీ దగ్గరకు వచ్చిందని చెప్పేసి కొంచెం కారం, సాల్ట్ యాడ్ చేసుకుని మన మసాలా పేస్ట్ కూడా వేసుకుని ఫ్రై అయిన తర్వాత కారము, సాల్ట్ వేసుకున్నాను. ఆ తర్వాత ఇది కొంచెం జీరా రైస్ కాబట్టి గ్రేవీ ఉంటేనే బాగుంటుందని ఇంకా వాటర్ కూడా యాడ్ చేశాను. ఇంకా మా పిల్లలకైతే కొంచెం ఫ్రై అయితేనే ఇష్టం, కానీ ఇంక ఇలా ఈరోజైతే ఇలాగే చేశాను అనమాట. ఏ హాఫ్ కేజీ చికెన్ అయినా ఫ్రై చేస్తే అసలు ఒక్కసారికి అయిపోతుంది, అందుకే కొంచెం గ్రేవీ చేశాను. ఇక్కడ ఈ ఇందులో మాత్రం కొంచెం జీడిపప్పు కూడా వేసుకున్నాను. అలాగే మనం ఇందాక చేసుకున్న పేస్ట్ కూడా ఇందులో వేసేసాను అనమాట. అలాగే ఇక్కడ చికెన్ చూడండి ఉడికిపోతుంది, చాలా మంచి ఫ్లేవర్ అవుతుంది చికెన్కి అయితే. ఇంకా దీన్ని ఇంకా ఇది అయిపోయినట్టే. దీన్ని ఇంకా పక్కన దాన్ని గ్యాస్ సిమ్లో పెట్టేసుకున్నాను. ఇంకా మసాలా కూడా అప్పుడే వేసాను కాబట్టి ఇంకా వేయాల్సింది ఏం లేదు. ఇంకా కొంచెం కొత్తిమీర కానీ పుదీనా కానీ సన్నగా తరిగి వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది.
యమ్మీ యమ్మీ చికెన్ అయితే రెడీ అవుతుంది ఫ్రెండ్స్.
ఈ కర్రీలోకి ఈ రైస్ జీరా రైస్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా అది మొత్తం ఫ్రై అయిన తర్వాత అందులో వాటర్ వేసేసుకున్నాను. కొంచెం నెయ్యి కూడా వేసాను అన్నమాట, బాగుంటుంది ఫ్లేవర్ నెయ్యి వేయటం వల్ల. ఇంకా ఇది చేసేసుకుని ఇంకా పిల్లలు ఇంకా హాలిడేస్ కదా, లేట్గా లేవడం, లేట్గా తినడం, అసలు చాలా. ఇంక ఈరోజు అయితే టిఫిన్ కూడా చేయలేదు వీళ్ళైతే. లెవెన్కి లేచి ఇంకా వాళ్ళు ఇక టిఫిన్ అడగడం కంటే కుల్ఫీ అది చేశాను, అదే తినేశారు.
ఇంకా చికెన్ కర్రీ కూడా బాగుంది, టేస్ట్ అయితే మంచిగా అనిపించింది. ఈ రైస్లోకి బాగా సెట్ అయింది. ఇంకా సాల్ట్ మాత్రం చాలా తక్కువ వేసుకోవాలి, ఎందుకంటే ఇటు ఒకవైపు రైస్లో వేస్తాం, ఒకవైపు ఇటు వేస్తాం కదా. ఈ లెగ్ పీస్ కోసం అయితే నేను మా వాడు ఫైటింగ్ అనమాట. కానీ నేనే తీసుకున్నాను ఈసారి, ఎప్పుడు వాడే తీసుకుంటాడు. ఇంకా ఇలా అయితే చేసేసి ఇంకా ముగ్గురం అయితే ఫుడ్ ఈ విధంగా ఎంజాయ్ చేసాము. ఇంకా కొంచెం చికెను ఉంచాను అనమాట. ఈవినింగ్ పిజ్జా చేయమన్నారు చికెన్ది. ఇంకా నైట్ ఏం రైస్ లేకుండా జస్ట్ గోధుమ పిండితోనే వీట్ ఫ్లోర్తోనే నేను పిజ్జా అనేది చేస్తాను. అది కూడా మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. అది ఈవినింగ్ చేస్తాను అనమాట. ఇందులో అయితే చికెన్ కాస్త బోన్స్ అన్నీ కర్రీ చేసి మెత్తడిదంతా పిజ్జా కోసం పక్కకు పెట్టాను అనమాట. ఇది మా ఫుడ్ అయితే చాలా బాగుంది. ఈ విధంగా అయితే ఆస్వాదిస్తూ తినేసాము. చాలా రోజుల తర్వాత ఇలా చికెన్ ఎక్కువ చేయట్లేదు, అసలు తినాలనిపించట్లేదు. ఎప్పుడు చికెన్ చికెన్. వీళ్ళు ఫిష్ వండుదామంటే ఫిష్ తినరు. ఇక్కడ మటన్ ఏమో నేను అస్సలు వండను, నాకు నచ్చదు ఇక్కడ మటను. అంత ఎలాగో అనిపిస్తుంది, ఊరి దగ్గరదే బాగుంటుంది. అందుకని చెప్పేసి ఇంకా ఒక వీక్ స్కిప్ చేసి ఒక వీక్ అయితే చేస్తున్నాను. ఇంకా లాస్ట్ వీక్ చేయలేదు, ఇప్పుడు చేస్తున్నాను, ఈరోజు చేశాను అనమాట. ఇది మా సండే వ్లాగ్. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్లో చే తెలియజేయండి. అలాగే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్లో చాలా యూస్ఫుల్ వీడియోస్ ఉంటాయి, ఒక్కసారి చెక్ చేయండి. మీ ఇంట్లో ఈరోజు ఏం చేసుకున్నారనేది కూడా కామెంట్లో తెలియజేయండి. మీరు ఎలా చికెన్ చేస్తారనేది కూడా కామెంట్లో తెలియజేయండి. లెగ్ పీస్ మాత్రం చాలా బాగుంటుంది. అది ఇంకా నేను తినేసాను అన్నమాట. మా వాడు కూడా అడిగాడు, ఇంకా వాడు కూడా కొంచెం ఇచ్చేసాను. అంతే ఫ్రెండ్స్, ఈరోజు ఈ వ్లాగ్ అయితే ఇంతవరకు ఏం చేస్తున్నాను. ఈవినింగ్ మళ్ళీ ఇంకొక రెసిపీ చేస్తాను, అది నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను.